హాయ్ ఫ్రెండ్స్, మరో కొత్త జాబ్ నోటిఫికేషన్తో మీ ముందుకైతే వచ్చేసానమాట. RRB NTPC కొత్త నోటిఫికేషన్ అయితే ఈ మంత్న రిలీజ్ అవ్వబోతుంది. అందులో station master and clerk and other పోస్టులు అయితే ఉంటాయి. ఈ నోటిఫికేషన్ ఈ మంత్న 21వ తారీఖున అయితే రిలీజ్ అవుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో పూర్తిగా చూడండి. RRB NTPC job notification అయితే ఈ మంత్ 21st అయితే రాబోతుంది. అందులో మొత్తం 8850 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. ఇవి దేనికి సంబంధించిన పోస్టులు అంటే, ఒకటి station master and clerk and other పోస్టులు అయితే ఉంటాయి. ఈ పోస్ట్ నేమ్ వచ్చేసి ఎన్టీపీసీలో station master and clerk and others. Number of పోస్టుల విషయానికి వస్తే 8850 పోస్టులు అయితే ఉన్నాయి. ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్ 5000 పోస్టులు, ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేట్ 3050 పోస్టులు అయితే ఉన్నాయి. ఈ పే స్కేల్ విషయానికి వస్తే 19,900 నుంచి 35,400 వరకు శాలరీ పే స్కేల్ అయితే ఉంటుంది. Qualification graduate and under graduate వాళ్ళైతే ఎలిజిబుల్ అవుతారు. ఇది అప్లికేషన్ స్టార్టింగ్ ఈ మంత్ 21st అయితే స్టార్ట్ అవుతుంది. లాస్ట్ డేటు 20th November అయితే ఎండ్ అవుతుందన్నమాట. ఇది షార్ట్ నోటిఫికేషన్ మాత్రమే మన దగ్గర ఇప్పుడు ఉండేది. డీటెయిల్ నోటిఫికేషన్ ఇంకా 21st అయితే వస్తుంది. ఆ రోజు ఇంకా ఫుల్ వీడియో మీకైతే ఫుల్ వీడియో వచ్చేసి మీకు సెండ్ చేస్తాను. ఇందులో గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టులకు విషయానికి వస్తే స్టేషన్ మాస్టర్ 615 పోస్టులు, గూడ్స్ ట్రైన్ మేనేజర్ 3423 పోస్టులు, ట్రాఫిక్ అసిస్టెంట్ మెట్రో రైల్వే 59 పోస్టులు, chief commercial and ticket supervisor 161 పోస్టులు, junior account assistant cum typist 921 పోస్టులు, సీనియర్ క్లర్క్ అండ్ టైపిస్ట్ 638 పోస్టులు. టోటల్గా 5817 పోస్టులు అయితే ఉన్నాయి. అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్కి వస్తే జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ 163 పోస్టులు, అకౌంట్ క్లర్క్ కమ్ టైపిస్ట్ 394 పోస్టులు, ట్రైన్ క్లర్క్ 77 పోస్టులు, commercial cum ticket clerk 2424 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట. మొత్తం 3058 పోస్టులు. అలాగే ఈ అప్లికేషన్కి ఏజ్ విషయానికి వస్తే ఈ అప్లికేషన్ ఏజ్ విషయానికి వస్తే ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్ లెవెల్ వాళ్ళకైతే 18 ఇయర్స్ నుంచి 36 ఇయర్స్ వరకు అయితే ఉంటుంది. అలాగే ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేట్ వాళ్ళకు, 12th pass వాళ్ళకు 18 ఇయర్స్ నుంచి 33 ఇయర్స్ అయితే ఉంటుంది. అలాగే ఏజ్ రిలాక్సేషన్ అనేది అప్లికబుల్ ఉంటుంది. యాజ్ పర్ రూల్స్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఎలిజిబిలిటీ విషయానికి ఆల్రెడీ చెప్పాను మీకు. Graduate any university and equivalents, అలాగే under graduate level 12th pass recognised board in equivalents. Application fee general, OBC, EWS క్యాండిడేట్స్కి 500 అయితే ఉంటుంది. SC, ST, PWD, female, ex servicemen candidates వారికి 250 రూపీస్ అయితే ఉంటుంది. అలాగే మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, important dates. Starting date for application online 21/10/2025, అంటే ఈ మంత్ 21st అయితే రిలీజ్ అవుతుంది. Last date of application 27/11/2025, next month 27th అయితే కంప్లీట్ అవుతుందన్నమాట. మొత్తం వన్ మంత్ ఇచ్చాడు అప్లికేషన్ అప్లై చేసుకోవడానికి. వన్ మంత్ 7 డేస్ ఏమో ఇచ్చాడు. మొత్తం క్లియర్ నోటిఫికేషన్ మీకు వచ్చినప్పుడు నేను వీడియో చేసి పెడతాను. అలాగే ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you friends.